ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్దశోధ్యాయః గుణత్రయ విభాగయోగః. 12వ శ్లోకం. లోభః ప్రవృత్తిరారంభః కర్మణామశమః స్పృహ రజస్యేతాని జాయంతే వివృద్ధే భరతర్షభ. ఓ అర్జున, ఎవరితో అయితే రజోగుణము ఎక్కువగా ఉంటుందో వారిలో లోభత్వము, ప్రతి పని చేయాలనే ఉత్సాహము, ఉద్రేకము, ఎల్లప్పుడూ అశాంతితో ఉండటం, అన్నీ తనకే కావాలనే ఆశ ఎక్కువగా ఉండటం, ఈ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా రజోగుణము ఎక్కువగా ఉన్న వారి లక్షణముల గురించి చెప్పాడు పరమాత్మ. ఇతడు ప్రతి పని చెయ్యాలని ఉత్సాహపడతాడు, దేనిని వదిలిపెట్టడు. ఎక్కువగా తనకు అవసరం లేని పనికిరాని పనులు కూడా చేస్తాడు. ఎప్పుడూ ఏదో ఒక విషయం గురించే ఆలోచిస్తూ బాధపడుతుంటారు. అతనికి మనసుకు శాంతి అంటూ ఉండదు. ఎప్పుడూ ఏవేవో కోరికలు కోరుకుంటూ ఆ కోరికలు తీరటానికి ఏదో ఓ పని చెయ్యాలని ఉత్సాహంగా ఉంటాడు. ఆ ఉత్సాహంలో నిషిద్ధ కర్మలు అంటే చెయ్యకూడని పనులు, చెయ్యరాని పనులు కూడా చేస్తుంటాడు. ఆ పని సఫలమైతే అంతా మన మహిమ వల్ల జరిగింది అని అనుకుని అపరిమితంగా సంతోషిస్తాడు. ఆ పని సఫలం కాకపోతే నెపం తన శత్రువుల మీదకో లేక విధి దేవుడి మీదకో నెట్టి అత్యంత దుఃఖం అనుభవిస్తాడు. దాని వలన అతనికి మనశ్శాంతి ఉండదు. ఇటువంటి రజోగుణ సంపన్నుడికి లోభము, ఆశ ఎక్కువగా ఉంటుంది. ఓర్పు అసలే ఉండదు. చిన్న ఆలస్యాన్ని కూడా భరించలేడు. తనకు ఎదురు చెబితే సహించలేడు. అన్ని వస్తువులు తనకే కావాలనే ఆశ, అత్యాశ ఉంటుంది. తనకు ఉన్నది ఎవరికీ ఇవ్వటానికి ఇష్టపడడు. ఉన్నది పోతుందేమో అనే లోభత్వం, లేనిది కావాలనే ఆశ, ఈ రెండింటితో సతమతం అవుతుంటారు. ఎన్ని ఉన్నా శాంతి, సుఖం లేకుండా భారంగా బతుకుతాడు. 13వ శ్లోకం. అప్రకాశో ప్రవృత్తిచ్ఛ ప్రమాదో మోహ ఏవ చ తమస్యేతాని జాయంతే వివృద్ధే కురు నందన. ఓ అర్జున, తమోగుణము ఎక్కువగా ఉన్న వాడికి వివేకము, బుద్ధి పనిచెయ్యవు. మందబుద్ధిగా ఉంటాడు. ఏ పని చెయ్యటానికి ఇష్టపడడు. సోమరితనమునకు అలవాటు పడతాడు. ఎప్పుడు పరధ్యానంగా ఉంటాడు. పొరపాట్లు చేస్తాడు. మూర్ఖంగా ప్రవర్తిస్తాడు. వాడికి తెలియదు, ఒకరు చెబితే వినడు. ఇవి తామస గుణ లక్షణాలు. తమోగుణం ఎక్కువగా ఉన్న వారిలో అజ్ఞానము, అవివేకము, అవిద్య ఎక్కువగా ఉంటాయి. వారి ముఖంలో తేజస్సు ఉండదు. వాడిపోయిన ముఖంతో ఉంటారు. ఎప్పుడో ఏదో పోగొట్టుకున్న వారి మాదిరి ముఖం పెడతారు. వారి మనసు, ఇంద్రియాలు చెప్పినట్టు చేస్తారు. బుద్ధి చెప్పినట్టు వినరు. ఎక్కువగా సోమరితనం ఉంటుంది. ఎవరి మాట వినరు. తమకు తోచింది చేస్తారు. ఏ మాత్రం జాగ్రత్తలు తీసుకోరు. అజాగ్రత్తగా ఉంటారు. ప్రమాదాలు కొని తెచ్చుకుంటారు. మూర్ఖంగా, మూఢంగా ప్రవర్తిస్తారు. అన్నీ తమకే తెలుసనే అపోహలో ఉంటారు. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు భ్రమలో ఉంటారు. పొరపాట్లు చేస్తుంటారు. పరధ్యానంగా ఉంటారు. చూసిన ప్రతి వస్తువు మీద మోహం పెంచుకుంటారు. అది నాకు కావాలనే మూర్ఖపు పట్టుదలతో ఉంటారు. 14వ శ్లోకం. యథా సత్వే ప్రవృద్ధే తు ప్రళయం యాంతి దేహభృత్ తదోత్తమ విదాం లోకాన్ అమలాన్ ప్రతిపద్యతే. మరణించే సమయంలో ఎవరిలో అయితే సత్వగుణం ఎక్కువగా ఉంటుందో ఆ దేహంలో ఉన్న సూక్ష్మ దేహము అంటే జీవాత్మ మరణించిన తరువాత యోగులు, వేద విధులు, జ్ఞానులు పొందే ఉత్తములు, పరిశుద్ధములు అయిన లోకములు పొందుతుంది. ఇప్పటి వరకు మూడు గుణాలు కలవారు ఎలా ఉంటారో తెలుసుకున్నాం. మరణకాలంలో మానవుడు సత్వగుణ సంపన్నుడుగా ఉంటే మరుజన్మలో ఉత్తమ లోకములను పొందుతాడు. మరుజన్మ ఉత్తమమైన జన్మ లభిస్తుంది. అంటే చనిపోయేటప్పుడు ఏ గుణము ఉచ్చస్థితిలో ఉంటుందో ఆ గుణమునకు అనువైన లోకములను పొందుతారు. సత్వగుణ సంపన్నులకు ఉత్తమ లోకములు, ఉత్తమ జన్మ వస్తుందని చెప్పుకున్నాము. అంటే కేవలం చనిపోయే ముందు సాత్వికంగా ఉంటే సరిపోదు, జీవితాంతం సత్వగుణ సంపన్నుడుగా ఉండాలి. అప్పుడే చనిపోయే ముందు కూడా సత్వగుణ సంపన్నుడుగా ఉంటాడు. అలా కాకుండా మరణ సమయంలో కూడా ఆస్తిపాస్తుల గురించి, బంధువుల గురించి ఆలోచిస్తుంటే, తాను జీవితంలో చేయలేని పనుల గురించి తలుచుకుంటుంటే అతనిలో సత్వగుణం ఏ కోశాన కనిపించదు. సత్వగుణం అభివృద్ధి చెందటానికి ఏం చేయాలంటే ముందు చిత్తములో నుంచి రజోగుణము, తమోగుణములను తొలగించాలి.
అప్పుడు సత్వగుణం కోసం సాధన చెయ్యాలి. జీవితంలో నిష్కామ కర్మలు, కర్తృత్వ భావన లేని కర్మలు, పుణ్య కార్యక్రమములు, పరోపకారము చేస్తే అంత్యకాలంలో కూడా ఎటువంటి సాత్విక భావనలే కలుగుతాయి అటు. అంతేకాని జీవితాంతం రజోగుణం తమోగుణంలో ఉండి అంత్యకాలంలో నారాయణ అన్న కృష్ణ అన్న ఏమీ ప్రయోజనం లేదు. ఆఖరి రోజుల్లో సత్వగుణం ఏర్పడటం చాలా కష్టం. 15వ శ్లోకం. రజసి ప్రళయం గత్వా కర్మ సంగిషు జాయతే తథా ప్రలీనస్తమపి మూఢయోనిషు జాయతే. అదేవిధంగా అంత్యకాలంలో రజోగుణము ప్రధానంగా ఉన్నవారు ఎక్కువగా కర్మలు చేసే అవకాశం ఉన్న జన్మలు ఎత్తుతారు. అలాగే మరణ సమయంలో తామస ప్రవృత్తి కలిగిన వారు మరుజన్మలో మూఢుడు, అవివేకి, అజ్ఞానిగానో లేక అటువంటి లక్షణములు కల జంతువుగానో పక్షిగానో పుడతారు. సత్వగుణం ఎక్కువగా ఉంటే పుణ్యలోకాలు వస్తాయి అని చెప్పారు పరమాత్మ. ఇప్పుడు రజోగుణము తమోగుణము ఎక్కువగా ఉన్నప్పుడు మరణిస్తే వారికి జనన మరణ చక్రం తప్పదు అని అన్నారు. అంటే తాము చేసిన కర్మలకు ఫలము మానవులుగా పుట్టి మాత్రమే అనుభవించాలి, మరో మార్గం లేదు. కాబట్టి రజోగుణము ఎక్కువగా ఉన్నవారు కర్మల యందు ఎక్కువగా ఆసక్తి ఉన్నవారి గృహములలో జన్మిస్తారు. కానీ తమోగుణము ఎక్కువగా ఉన్నవారు మూఢయోనులు, అంటే ఏ మాత్రం బుద్ధి, జ్ఞానం, ఆలోచన లేని వారి ఇంట్లో జన్మిస్తారు. అది మానవ జన్మ కావచ్చు, మృగ, పశు, పక్షి, కీటక జన్మాలు కావచ్చు. ఎందుకంటే వారికి ఆలోచనా శక్తి ఉండదు. ఏది తోస్తే అది చెయ్యటమే వాటి వాటి సహజ లక్షణాలు. వాటికి మంచి పనులు చేసి స్వతంత్రత బుద్ధి, జ్ఞానం ఉండదు. రజస్తమో గుణములలో జీవితాంతం పడి ఉన్న వారు మరణించిన తర్వాత వారి వారి గుణములకు తగ్గ యోనులలో పుడుతూ చస్తూ ఉంటారు. కాబట్టి జీవితాంతం సత్వగుణమును అలవరుచుకోవటమే మంచిది. హరే కృష్ణ.